గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రాశి చక్రంలో నవగ్రహాలలో అత్యంత శుభగ్రహమైనటువంటి గురుగ్రహం యొక్క ప్రభావం జాతకుడు మీద ఏ విధంగా పడుతుంది, ప్రతిదానికి కూడా మరి గురుబలం ఉండాలని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా వివాహానికి గురుబలం ఎంతవరకు అవసరం ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అంటే గురువు అన్ని నవగ్రహాల్లో కల్లా శుభగ్రహం అవుతూ ఉంటాడు. శుక్రుడు కూడా శుభగ్రహం. అయితే శుక్రుడు రాక్షసుల గురువు అవటం వలన తామసికమైన ఫలితాలు ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంటుంది. అదే గురువు దేవతల యొక్క గురువు అవటం వలన మంచి ఆధ్యాత్మిక దైవానికి సంబంధించినటువంటి సాంప్రదాయ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అయితే గురువు మరి జాతకంలో బలంగా ఉంటాయి. అంటే స్వక్షేత్రమైనటువంటి ధనుస్సు మీనంలో కానీ, కర్కాటక రాశిలో ఉచ్చ పొందిన అత్యంత శుభ ఫలితాలు జాతకుడు. అంటే తను క్రమశిక్షణ ద్వారా చాలా నిజాయితీగా సాంప్రదాయాలు పాటిస్తూ పెద్దల్ని గౌరవిస్తూ చాలా నిజాయితీగా ఉండే అవకాశం ఉంటుంది గురు బలంగా ఉన్నప్పుడు జాతకంలో. అలాగే వాళ్ళ యొక్క పర్సనాలిటీ చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే సాంప్రదాయమైన దుస్తులు ధరిస్తారు. ఒక దైవిక లక్షణాలు ముఖం చూడగానే కనబడుతుంటాయి. అది గురువు యొక్క స్థితిని బట్టి. గురువు యొక్క బలం ఉన్నవాళ్ళు ఆ విధంగా సంపూర్ణ ఆరోగ్యంతో మరి మంచి బంగారు రంగు వర్ణం కలిగి ఉండి పుష్టిగా కనబడుతూ ఉంటారు అన్నమాట. అలాగే గురు లక్షణాలు వాళ్ళ ముఖంలో ఒక సరస్వతి కళ కనబడుతుంటుంది. అటువంటి గురువు మరి అందరికీ శుభుడేనా, కొందరికి మాత్రమే అశుభ ఫలితాలు, కొందరికి మంచి ఫలితాలు ఇస్తాడన్న విషయాన్ని పరిశీలిస్తే జన్మజాతక రీత్యా మరి ఇంచుమించుగా 6 రాసుల వారికి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. మిగతా 6 రాసుల వారికి కొంత అశుభ ఫలితాలు ఇచ్చినప్పుడు కూడా అవి జాతకుడిని ఒక మంచి క్రమశిక్షణలో పెట్టడానికి, అలాగే తన తప్పు మార్గం నుంచి బయటపడే విధంగా కష్టపడతాడు తప్ప శని అలాగే కుజుడు అలాగే రాహు పెట్టిన విధంగా జాతకుణ్ణి అంత కష్టపెట్టే అవకాశం ఉండదు. అంటే మంచి తండ్రి పిల్లవాడిని ఏ విధంగా క్రమశిక్షణలో పెట్టే ప్రయత్నం చేస్తాడో ఆ విధంగానే గురువు తన యొక్క ప్రభావాన్ని జాతకులపై చూపించడం జరుగుతుంటుంది.
అయితే జాతకుడు గురువు లగ్నంలో రాశిలో ఉండగా జన్మించిన వాడు ఎక్కువ ప్రతిఫలాన్ని, అంటే లగ్నంలో గురువు ఉండగా జన్మించిన వాడికి 1,00,000 దోషాలు పరిహారం అవుతాయని చెప్తూ ఉంటారు. అంటే గురువుకి విశేష దృష్టిలు ఉంటాయి. కొన్ని గ్రహాలు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలు మాత్రమే ఇస్తూ ఉంటాయి. అలాగే సప్తమ భావ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురుగ్రహానికి 5వ భావం పైన దృష్టి ఉంటుంది, 9వ భావం పైన దృష్టి ఉంటుంది. అయితే ఇది ఒక విధంగా ఇది పూర్వపుణ్యాన్ని, ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యాన్ని కూడా జాతకుడికి అందించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో లగ్నంలో రాశిలో గురువు ఉండగా జన్మించిన వాడికి వ్యక్తిగతంగా మంచి ఆరోగ్యాన్ని, మంచి అదృష్టాన్ని కలిగి ఉంటాడు. అంటే గురువుకి కొన్ని కారకత్వాలు ఉంటాయి. ప్రతి గ్రహానికి కొన్ని కారకత్వాలు ఉన్నట్టు గురువుకి ధనభావం మీద కారకత్వం ఉంటుంది. అంటే రెండవ భావ ఫలితాన్ని, ధనాన్ని ఇవ్వడానికి గురువుకి మంచి సంపూర్ణ అధికారం ఉంటుంది. అలాగే పంచమ భావం మీద అధికారం ఉంటుంది. అంటే పంచమ భావ ఫలితాలు అంటే సంతానాన్ని, అదృష్టాన్ని, జాతకుడి యొక్క టాలెంట్ని గురువు కారణమవుతుంటాడు. అలాగే 11వ భావానికి అంటే లాభానికి, మనం చేసినటువంటి ఫలితాలకి, మన కష్టానికి ఎటువంటి ఫలితం రావాలన్న విషయాన్ని 11వ భావం కూడా చెప్తుంది. అంటే 2వ భావం, 5వ భావం, 11వ భావం, అలాగే 9వ భావానికి కూడా తన ఫలితాన్ని, అంటే అదృష్టం ఏ విధంగా ఉంటుంది, ఎంతవరకు జాతకుడికి అదృష్టాన్ని ఇవ్వాలి అన్న విషయాన్ని గురువు నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఈ గురువు ఏ భావంలో ఉంటే ఆ భావం మీద ఈ ఫలితాలన్నీ కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి అన్నమాట. లగ్నంలో ఉండడం వల్ల ఎలా ఉంటుందంటే ఒక విధంగా అదృష్టం, అంటే 9వ భావ కారకుడు అవ్వడం వల్ల అదృష్టం ఇస్తాడు. ధనభావానికి కారణం అవడం వల్ల స్వయం కృషితో ధనాన్ని ఇస్తాడు. పంచమ భావ కారకత్వం అవడం మంచి తెలివితేటలు, సమయస్ఫూర్తి, ఆలోచన విధానం, నిర్ణయాలు తీసుకోవడం, మంచి శిష్యుల్ని, మంచి నడవడిక, మంచి టాలెంట్ ఇస్తాడు. ఇక లాభభావాన్ని ఇవ్వటం వల్ల తన యొక్క వాక్కు ద్వారా తన చేష్టల ద్వారా కానీ మొత్తం మీద లాభాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే అది లాభం అన్నప్పుడు కేవలం ఆర్థిక విషయాల్లోనే లాభం కాకుండా స్త్రీ లాభం అవ్వచ్చు, తండ్రి లాభం ద్వారా లాభం రావచ్చు, సంతానం వల్ల లాభం రావచ్చు. అంటే వాళ్ళ యొక్క సహకారం కూడా ఒక విధంగా లాభం. కాబట్టి ఈ విధంగా ఇన్ని రకాలుగా గురువు జాతకుణ్ణి అభివృద్ధి పరిచే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి అలాగే గురువు తన గోచారరీత్యా 5వ స్థానంలోకి వచ్చినప్పుడు, అంటే ప్రస్తుతం గురువు మనకి మేషరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ధనుసు రాశి వారికి 5వ స్థానంలోకి రావడం వల్ల కంపల్సరీగా ధనుసు రాశి వారికి సంతానాన్ని కోరుకుంటే సంతానాన్ని ఇవ్వడం కానీ, పరీక్షల్లో విజయాన్ని ఇవ్వడం కానీ, అలాగే క్రీడల్లో సక్సెస్ ఇవ్వడం కానీ జరుగుతుంటుంది.
సో అలాగే మరి ముఖ్యంగా మిథున రాశి వారికి 11వ భావంలో సంచరిస్తున్నాడు. అంటే 11వ భావంలోకి ఏది కోరుకుంటే అది, అంటే 11వ భావం అనేది కోరికలు తీర్చే భావం అన్నమాట, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అంటారు. అటువంటిది జాతకుడు ఏదైతే కోరుకొని ఆ ప్రయత్నం చేస్తే భగవంతుని యొక్క అనుగ్రహంతో ఆ ఫలితం లభించే అవకాశం ఉంటుంది. సో అలాగే మీనరాశి వారికి ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి ధన సంబంధించిన విషయాల్లో సమస్యల్ని 100% పరిష్కరిస్తుంటాడు. కుటుంబ విషయాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులు వాళ్ళ మాట వింటూ ఉంటారు. ఈ విధంగా ధనస్థానంలోకి వచ్చినప్పుడు ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడేస్తుంటాడు. అంటే మీనరాశి వారికి ధన విషయంలో అనుకూలంగా ఉన్నాడు. ఇక తులారాశి వారికి సప్తమ భావంలో సంచరిస్తున్నాడు. అంటే వివాహ సంబంధించిన విషయాల్లో ఉన్న సమస్యలు తొలగించడం, శీఘ్రంగా వివాహానికి ఉన్న అడ్డంకులు తొలగించడం, అంటే వివాహానికి కూడా ఒక గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఈ విధంగా కర్కాటక రాశి వారికి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే దశమ స్థానంలో గురువు సంచరించినప్పుడు వృత్తిలో అనుకూలత ఏర్పడుతుంటుంది, గొప్పవారి సహాయం ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో వృత్తిలో కొన్ని చికాకులు, ఇబ్బందులు, అంటే ఏదైనా సరిచేయడం జరుగుతుంది. అంటే వృత్తి సంబంధించిన విషయాల్ని చక్కగా బాగు చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మరి సింహరాశి వారికి 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే 9వ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి సింహరాశి వారికి అటు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఎవరికన్నా సరే సింహరాశి వారికి గురుబలం చాలా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అయితే కన్యారాశి వారికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం అనేది శని కన్నా చాలా ప్రమాదకరంగా ఉంటుంది. రాజులు రాజ్యాన్ని కోల్పోయినా, మంత్రులు లాంటి వారు పదవి పోయినా, అధికారం పోగొట్టుకున్న అష్టమ ప్రభావమే ఉంటుంది. గురువు అష్టమంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా పదవిని పాడు చేయడం, అవమానాలు, జైలు పాలవడం, గ్రామ బహిష్కారం లాంటివి జరుగుతుంటాయి అన్నమాట. అందుకని గురువు అష్టమం అనేది చాలా ఇబ్బంది. అలాగే 12వ భావంలో అంటే ఇక్కడ వృషభ రాశి వారికి 12వ భావంలో ఉన్నాడు కాబట్టి గురువు సంబంధించిన సంతానం కొరకు ఖర్చులు, శుభకార్యాల ఖర్చులు లభిస్తుంటాయి. సో ఏదైనా గురువు అష్టమ భావంలో ఉన్నప్పుడు చాలా ఎక్కువ ఇబ్బంది పెడతాడు. ఇంచుమించుగా మిగతా భావాలు ఎంతో కొంత ఇబ్బంది పెట్టినప్పుడు కూడా జాతకుడికి తిరిగి మంచి చేయడం జరుగుతుంటుంది. కాబట్టి సర్వదా గురుగ్రహ అనుగ్రహం జాతకుడు కావాలంటే జాతకుడు నిరంతరం శివుణ్ణి, దక్షిణామూర్తిని, దత్తాత్రేయుణ్ణి, సాయిబాబా వారిని, అలాగే గోవుని, అలాగే తండ్రి గారిని పూజించడం వల్ల గురువు యొక్క బలం జాతకంలో పెరిగి జాతకుడు గురువు యొక్క అనుగ్రహంతో ఆర్థిక సమస్యల నుంచి బయటపడి ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా జీవించే అవకాశం ఉంటుంది. స్వస్తి.